హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. మళ్ళీ దోశల పిండి చేస్తుంది ఏంది అక్క అనుకోవద్దండి. దోశలు మాత్రం వేయట్లేదు నేను <laughs> ఈరోజు. పొంగనాలు వేస్తున్నాను. ఎలా వేస్తున్నానో చెప్తున్నాను అనమాట. ఆనియన్స్, కరివేపాకు, క్యారెట్ చిన్నగా తురుముకున్నాను. పచ్చిమిర్చి, కొత్తిమీర వేసేసి కలుపుతున్నాను అనమాట. సాల్ట్, సోడా వేసేసి కొంచెం వాటర్ వేసేసి కలిపేసుకొని కొంతసేపు పక్కన పెట్టుకున్నాం అనుకో, బాగా అన్నీ కలుస్తాయి అనమాట. ఇవన్నీ మొత్తం పోపు కూడా వేసేసి ఆయిల్ వేసి కూడా కలపచ్చు. ఇంకా టేస్ట్గా ఉంటాయి పొంగనాలు. పొంగనాలు అంటే ఒకటి గుర్తొస్తుంది నాకు ప్రతిసారి. చెప్పాను కదా ఒకసారి షార్ట్ వీడియోలో కూడా, అది కొంచెమే చెప్పాను. మా మా ఇంటికి ఎదురుగా ఒక అవ్వ పొంగనాలు వేసేదండి. చాలా బాగా వేస్తుంది అవ్వ. అంటే రూపాయికి ఒక 5, 6 అలా ఇచ్చేదనమాట. తను మా ఇంట్లో మగ్గాలు ఉండేటివి. మగ్గాలంటే పట్టు చీరల మగ్గాలనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు, ఇప్పుడైతే లేవు. కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు మగ్గాలు ఉండేటివి. మా అమ్మకి ఇంట్లో కొంచెం రేషాల పని, అవి అవేమో అంటారు బోట్లు అట్లా అంటే మగ్గం నేయడానికి ఆ రేషంవి అవన్నీ అరేంజ్ చేయాలనమాట. అప్పుడు టైం సరిపోయేది కాదు మగ్గాలకి. అందుకే మా అమ్మ టిఫిన్ ఎప్పుడైనా లేట్ చేస్తే మా ఇంటి ఎదురుగా అవ్వతో 1 రూపీ ఇచ్చి మన ఇంట్లోనే ఆయిల్ కొంచెం గ్లాస్‌లో తీసుకొని పోతే బాగా రోస్ట్‌గా వేపి ఇస్తదనమాట. లేదంటే మామూలుగా అవ్వ కొంచెం ఊకే అలా ఆయిల్ పట్టించేసి వేసిస్తది. అంత రోస్ట్‌గా ఉండవనమాట. అందుకే మేమైతే అందరూ చాలామంది ఒక గ్లాస్‌లో ఆయిల్ తీసుకుపోయి ఇస్తారనమాట. ఆయిల్ వేసి బాగా రోస్ట్‌గా వేసిస్తది అవ్వ. వాటి కాంబినేషన్ వచ్చేసి అది పప్పుల పొడి ఇచ్చేదనమాట అవ్వ. అది తినేసి ఇంక మేము స్కూల్‌కెళ్ళేవాళ్ళము. మా అమ్మ 11కి, 10:30కి అలా వంట చేసేది. అంటే వర్క్ అప్పుడు ఎట్లయినా ఎక్కువే కదా! అలా మా అమ్మ కుదరనప్పుడు అలా పొంగనాలు తినేవాళ్ళం. వారంలో ఒక 2 రోజులు అలా తినేవాళ్ళం అనమాట. ఈ పొంగనాలు చూసినప్పుడంతా మాకు అదే గుర్తొస్తది నిజంగా. అలా స్వీట్ మెమరీస్ చాలా ఉంటాయి అందరికి కూడా. అది అప్పుడు కష్టమేమో కానీ ఇప్పుడు అనిపిస్తది నిజంగా. ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టాలో 50 రూపీస్ <laughs> ఖచ్చితంగా 40, 50 రూపీస్ పెట్టాలి టిఫిన్‌కైతే మాత్రం. చిన్న చిన్న సంతోషాలు అలాంటివి. ఆ రోజు అమ్మా, నాన్న డబ్బులిస్తే మాత్రమే కొనుక్కునేవాళ్ళం. ఇప్పుడు మనం పిల్లలు మాత్రం అది కావాలి, ఇది కావాలి అని అడుగుతున్నారు. ఇంకైతే చూడండి పొంగనాలు ఎంత బాగా ఈజీగా వస్తాయి. పొంగనాలు బాగా రోస్ట్‌గా వస్తాయి. ఆయిల్ గాని మంచిగా వేసుకోవాలి. కొంచెం దోశల కన్నా పొంగనాలకి ఆయిల్ ఎక్కువ పడుతుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా పొంగనాలు. ఈరోజు 2 రకాల పొంగనాలు వేసానండి. ఇక్కడ అన్నం కూడా పెట్టేసాను అనమాట పక్కన. చూడండి ఒక వాయి వేసేసాను. ఇంకొక వాయి కూడా పెట్టాను అనమాట. అది ఫస్ట్ వాయి కొంచెం అలా వస్తుంది. ఇంకా రెండో వాయి నుండి బాగా వస్తాయి. దోశలు కూడా అలా అబ్బా! ఫస్ట్ వాయి సరిగ్గా ఫస్ట్ వేసే దోశ కొంచెం అలా అలా వస్తుంది కానీ రెండో దోశ నుండి నాకు మంచిగా వస్తుంది. ఇంకైతే ఈ పిండిలోకి మాత్రం ఎగ్గు కలిపాను. ఎగ్గు వేసేసి కొంచెం సాల్ట్ వేసేసాను అనమాట.
ఇలా ఇది మాత్రం మా చిన్నోడికి ఇలా వేయాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలాంటివి ఏమి వేయకూడదు. ప్లెయిన్‌గా ఏస్తే తింటాడు. లేదంటే అవన్నీ ఏసినారని ఏడుస్తాడనమాట. అందుకే వానికి ఇలా ఏమి ఏరకుండా ఇట్లా ఎగ్గు కూడా వేసేస్తే చాలా బావుంటది. మేము ఎగ్గు నాన్ వెజ్ తిన్న రోజైతే తినే రోజైతే ఇలా వేస్తానమాట. లేదంటే మామూలుగా ప్లెయిన్‌గా వేస్తాను. ఎగ్ పొంగనాలు చాలా బావుంటాయి. మామూలుగా మనం పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుంటాం కదా! దాంట్లోకైనా సరే ఒక ఎగ్ కొట్టేసినామనుకో చాలా స్మూత్‌గా భలే పొంగుతాయి పొంగనాలు. చూడండి ఎంత బాగా పొంగినాయి. ఊకే అలా అంటే వచ్చేస్తున్నాయి చూడండి. భలే రోస్ట్‌గా అయినాయనమాట. నేనైతే ఒక వాయి ఇద్దామనుకున్నా. 2 1.5 వాయి ఏమో అయింది. ఎంత మంచిగా వచ్చినాయో. చూడండి ఎంత బాగా ఊకే అలా తిప్పుతూనే వస్తాయన్నమాట. బాగా రోస్ట్‌గా వచ్చాయి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేశారా లేదా కామెంట్ చేయండి. ట్రై చేయకుంటే కూడా ట్రై చేయండి. నిజంగా బాగుంటాయి. హెల్తీనే కదా! ఇంకైతే టిఫిన్ ఇలా తినేసాము ఉదయము. మధ్యాహ్నం చికెన్ ఫ్రై చేశాను. చికెన్ అయితే షార్ట్ వీడియో తీశాననమాట. ఫుల్ వీడియోలో తీయలేదు నేను. ఇంకా తర్వాత ఈవినింగ్ మా ఇంటికి కొంచెం అంటే ఎగ్ కర్రీ చేయాల్సొచ్చింది. వేరే వాళ్ళొస్తారని. ఇంకా ఎగ్ కర్రీ అదే పనిగా చేశాను అనమాట. ఇలా ఎగ్స్ ఉడకబెట్టేసాను. ఉడకబెట్టేసి ఆనియన్స్ కొంచెం మిక్సీ పట్టా. కొంచెం కచ్చా పచ్చా మిక్సీ పట్టేసుకొని అల్లం పేస్టు, అదేంటి టమాటా పేస్ట్ కూడా వేసేసి ఫ్రై చేశాననమాట. కారం, ఉప్పు, ధనియాల పొడి మనం ఎప్పుడు ఎలా చేస్తామో అలాగే చేశానండి. ఫాస్ట్‌గా పెట్టేశాను కెమెరా. ఇంకా నేను మీకు ఈ ప్రాసెస్ తెలిసే ఉంటదని. ఇంకా ఇలా బాగా బాగా ఫ్రై చేసేసి మసాలా కొంచెం వాటర్ వేసి ఎగ్స్ అన్నీ వేసుకొని బాగా ఉడకబెట్టుకోవడమే. అంటే ఒక 4, 5 మినిట్స్ ఉడకబెట్టుకుంటే చాలు. కర్రీ రెడీ అయిపోతుంది కదా! చాలా బాగుండింది కర్రీ మాత్రం. వేడి వేడి అన్నంలో కానీ, చపాతీల్లో కానీ బావుంటుంది. కొత్తిమీర వేసేసానండి. అంతే. ఈవినింగ్ వచ్చేసి నేను మా పెద్ద బాబు కొంచెం బయటికి పోవాల్సి వచ్చిందనమాట. మా చిన్నోడిది మండే బర్త్డే ఉంది. ఆల్రెడీ మా ఆయన ఒక డ్రెస్ తెచ్చాడు. ఇంకొకటి చిన్న పని ఉంటే వెళ్ళామనమాట నేను మా పెద్ద బాబు. చూసారా? చందన బ్రదర్స్ ఇందాక డ్రెస్సులు చూపించినటివి అవి 250 అలా. డైలీ వేర్‌కి కాలేజ్ అమ్మాయిలు ఉంటారు కదా! వాళ్ళకైతే బాగుంటాయి డ్రెస్సులు. ఇక్కడ చూడండి కందుకూరి ఇవన్నీ అబ్దుల్లా ఖాన్ ఎస్టేట్ అనమాట. కర్నూలులో మొత్తం షాపింగ్ మాల్స్ ఇవన్నీ. చాలా బాగుంటుంది. ఏమంటే ఇప్పుడు క్రిస్మస్, జనవరి ఫస్ట్, సంక్రాంతి వస్తుంది కాబట్టి మేమైతే 5కి వెళ్ళాను. 5కి ఇంకా అప్పుడు స్టార్ట్ అయింది ఇంకా. ఇంకా మేము వచ్చేటప్పుడైతే ఫుల్‌గా ఉండింది అస్సలు. వచ్చేకి రావడానికి కూడా లేదు. అంత ఫుల్‌గా ఉండిందనమాట. శ్రీమతి కలెక్షన్స్, చందన బ్రదర్స్ అన్నీ మొత్తం ఇలానే వరుసగా ఉంటాయి. డ్రెస్ సర్కిల్ క్రిస్మస్ కదా చూడండి. ఎంత బాగా డెకరేషన్ చేశారు కదా! ఇక్కడైతే డ్రెస్ సర్కిల్ అనమాట. శాంటా క్లాస్ పెట్టారు చూడండి. ఎంత మంచిగా అనిపించిందో నాకైతే. ఆడ కొద్దిసేపు నిలబడి కూడా చూశాను చాలాసేపు. ఇక్కడ బండి పెట్టేసి ఇంకా ఇట్లా నడుచుకుంటూ వెళ్దామని అక్కడ బండి పెట్టేసాము. ఇది డ్రెస్ సర్కిల్ అనమాట. ఇంకా మేమైతే చందన బ్రదర్స్‌లోకెళ్ళాము. మా చిన్నోనికి డ్రెస్ చూద్దామని వెళ్ళాననమాట. ఇవి చూశాను గానీ లోపల క్లాత్ రాలేదు, కుచ్చుకుంటుంది. బాగానే ఉన్నాయి కుర్తీస్ గానీ లోపల క్లాత్ రాలేదు. ఇంకా వద్దులే అన్నాడు మా వాడు. అవి చమ్కీలొచ్చాయి అమ్మ వద్దులే ఏసుకోడని. ఏమో అంత అంటే మేము ముందుసారి కూడా తెచ్చినాం ఆల్రెడీ ఇక్కడ డ్రెస్ ఒకటి తెచ్చినాము. ఇంకొకటి అవసరం ఉందని తీసుకొద్దామని వెళ్ళామనమాట. కానీ అంత అంత ఏం లేవు మా నిరాల సైజ్ అంత ఏం అంత కనిపియలేదు నాకైతే. ఇవి ఒక్కటే బాగున్నాయి ఆడ. ఇంకా ఇంకా అమ్మాయిలు అయితే చాలా బాగున్నాయన్నమాట. ఇంకా అక్కడ చూడలే వచ్చేసాము. ఇంకా ఇది క్రిస్మస్ ట్రీ చూడండి ఎంత పెద్దగా పెట్టారు కదా! భలే అనిపించింది. ఇంకా నేనైతే ఇక్కడ కొద్దిసేపు ఒక ఫోటో తీసుకున్నాను. ఇంకా తర్వాత వెళ్దామని వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఉంది. సిఎంఆర్ కూడా ఉంది. సిఎంఆర్ మొన్ననే కొత్తగా ఓపెన్ అయింది. సిఎంఆర్‌లో కూడా చూసా. నాకు చిన్న పిల్లలకి ఏమంత లేవు. చాలా కాస్ట్‌లీ అనిపించినాయి. చూసారా శాంటా క్లాస్ భలే ఉంది కదా! నాకు భలే అనిపించింది. ఇంకా ఇక్కడే కొంచెం ముందర ఒక షాపింగ్ మాల్ ఉంటే అక్కడికి వచ్చాననమాట. ఇక్కడ వచ్చేసి మా వాడు ఏదో చూస్తున్నాడు. టీ షర్ట్ ఏదో చూస్తుంటే సరేలే అని ఊరికే నిలబడినా నేను. ఇంకా మా చిన్నోనికి సెలెక్ట్ చేశాడు మా వాడు. కానీ ఇది పెద్దగా ఉంది. మా మా వానికి చాలా అంటే చాలా పెద్దగా అనిపిస్తుంది అనిపించింది. ఇంకా చూసేసి ఒక టీ షర్ట్ తీసుకొని ఇంటికి వచ్చేసా అండి.